America లాంటి అగ్రదేశం చిన్న చిన్న దేశాలతో ఎందుకు అసలు దేశాల మధ్య విభేదాలు సృష్టించి ఒక దేశానికి ఫేవర్గా పనిచేసి మరొక దేశానికి వ్యతిరేకంగా పనిచేయాల్సి వస్తుంది? అసలు అగ్రరాజ్యంగా పేరు పొందినటువంటి amerika ఏ దేశానికైనా సరే సాయంగా పడాలి, లేదనుకుంటే తన వంతు అయినటువంటి సాయం చేయాలి. కానీ భారతదేశం లాంటి దేశాన్ని ఎందుకు టార్గెట్గా చేసింది అనేది ఒకసారి రాజకీయ పరిణామాలు మనం విశ్లేషణ చేసినట్లయితే, ముఖ్యంగా ఉగ్రవాద దేశం లాంటి pakisthan ఎందుకు స్నేహం చేయాలనుకుంటుంది, దానివల్ల అమెరికాకి వచ్చే లాభం ఏంటి, amerika స్నేహం చేయడం వల్ల పాకిస్తాన్కి వచ్చే లాభం ఏంటి, ఈ రెండు దేశాలు సన్నిహితంగా ఉంటే భారతదేశం లాంటి ఇతర దేశాలకు వచ్చేటువంటి నష్టం ఏంటనేది ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే దీని అందరికీ కూడా రాజకీయ వ్యవహారాల కారణం కావచ్చు, లేదనుకుంటే అంతర్గతంగా వ్యాపార లావాదేవీలు ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఇప్పటికే భారతదేశం లాంటి దేశంలో amerika లాంటి అగ్రరాజ్యం ఏం విధించింది? ట్యాక్స్ సుంకాలు, అధికంగా సుంకాలు విధించి భారతదేశం యొక్క ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టాలనేటువంటి ఒక ప్రయత్నం చేసింది. ఎందుకంటే గతంలో మనం చూసాం, pakisthan లాంటి ఉగ్రదేశం భారత్పై దాడి చేసి ఇక్కడ ఎంతోమంది అమాయకుల ప్రాణాలు తీసుకుని బలి తీసుకున్నటువంటి పాకిస్తాన్కి ఈరోజు అండగా నిలబడింది amerika లాంటి అగ్రరాజ్యం. ఎందుకంటే amerika చాలా, ఎందుకంటే ఒక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక సూచికంగా దేశంగా ఉన్నటువంటి amerika ఈరోజు తన విలువల్ని, తన క్రెడిబిలిటీని కోల్పోయి amerika లాంటి ఒక అగ్రరాజ్యంగా పేరున్నటువంటి రాజ్యం ఈరోజు ఉగ్రదేశమైనటువంటి పాకిస్తాన్కి అండగా నిలబడుతుంది. సో దీనివల్ల అల్టిమేట్గా భారతదేశానికి వచ్చే నష్టం ఏంటంటే, amerika లాంటి పెద్ద దేశం సపోర్ట్ లేకపోయినా ప్రపంచంలో ఇంకా చాలా దేశాలు ఉన్నాయి. సో చాలా దేశాలు భారత్తో సాన్నిహిత్యంగా ఉండి వ్యాపార లావాదేవీలు కావచ్చు, ఒప్పందాలు కావచ్చు సుముఖంగా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి. కానీ మోడీ లాంటి ఒక సీనియర్ లీడర్, ఒక ప్రధానమంత్రిగా పలు దఫాలుగా తనకు అనుభవం ఉన్నటువంటి నాయకుడు భారతదేశంలో ఉంటుండగా amerika లాంటి దేశం ఎన్ని ట్యాక్సులు విధించినా, ఎన్ని ఆర్థిక మూలాలు దెబ్బలు తీసినా, ఎన్ని విధాలుగా టార్గెట్ చేసినా భారతదేశాన్ని ఇంచు కూడా కదపలేరనేటువంటి ధైర్యాన్ని భారత ప్రజలకు ఇప్పటికే నరేంద్ర మోడీ పలు దఫాలుగా ప్రకటించారు. సో ఇలాంటి సందర్భంలో, ఇలాంటి క్రూషియల్ టైంలో ప్రపంచంలో కొన్ని ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నాయి, కొన్ని దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. ఎందుకంటే amerika లాంటి దేశం పెట్టే కుంపటి వల్ల చాలా దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. సో అదే జరిగితే భారతదేశంలో కూడా ఎప్పటికీ యుద్ధం జరగాలి, పాకిస్తాన్కు భారత్కు యుద్ధం జరగాలి. కానీ ఇందులో కూడా ఈ amerika ఇన్వాల్వ్ అయ్యి మోడీ లాంటి ఒక సాఫ్ట్ నేచర్ ఉన్నటువంటి వ్యక్తికి లేనిపోని అపోహలు సృష్టించి, లేనిపోని ఊహలు చెప్పించి, లేనిపోని సలహాలు సూచించి భారత్కు పాక్ మధ్య ఉన్నటువంటి ఒక ఇప్పటికీ భారత్కి pakisthan కంటే ఇప్పటికీ అంతర్గతంగా యుద్ధ వాతావరణం నెలకొన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి మనకి కొన్ని కొన్ని విషయాల్లో స్నేహపూర్వక వాతావరణం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి భూభాగమే ఈరోజు pakisthan. So అలాంటి దేశానికి ఈరోజు ఒక క్రికెట్ ఆడాలనుకున్నా లేదా pakisthan india లోకి వచ్చి క్రికెట్ ఆడాలనుకున్నటువంటి అంశాలపైన ఇప్పటికీ కూడా వాళ్ళకి ఆంక్షలు విధించేటువంటి పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య క్రికెట్ మ్యాచ్ ఉదాహరణగా మనం మాట్లాడుకున్నట్లయితే, క్రికెట్ మ్యాచ్ జరగాలనుకుంటే ఏ అబుదాబియో లేదనుకుంటే ఏ యూఏఈలో వేదికగానే జరుగుతూ, ఏ దుబాయ్లో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళకి మనకు ఉన్నటువంటి సెక్యూరిటీ రీజన్స్ కావచ్చు, లేదనుకుంటే వాళ్ళ దేశంలో మన దేశంలో ఉన్నటువంటి దేశ ప్రజలు ఉన్నటువంటి కోపం కావచ్చు, లేదంటే ఉగ్రోషం కావచ్చు, దీనివల్ల ఏదైనా జరగవచ్చు అనేటువంటి ఒక ప్రొటెక్షన్ సందర్భంగా వాళ్ళకి వివిధ దేశాల్లో కూడా వాళ్ళకి అక్కడ గ్రౌండ్లు కేటాయించి వాళ్ళకి అక్కడ జరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ఇలాంటి యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో సుమారుగా పెహల్గాం లాంటి ప్రాంతంలో కొన్ని భారతీయులు ఎంతో మంది ప్రాణాలు తీసేసినటువంటి ఉగ్రదేశంతో ఈరోజు అగ్రరాజ్యంగా ఉన్నటువంటి amerika స్నేహ సంబంధం అనేది కూడా ప్రపంచవ్యాప్తంగా ఆశ్చర్యాన్ని గురి చేస్తూ ఉంది. సో దీని వెనకాల ఉన్నటువంటి రాజకీయాలు ఏంటి, దీని వెనకాల ఉన్నటువంటి లాభాలు ఏంటి అనేది మనం ఒకసారి జూమ్ చేసి చూస్తే, పాకిస్తాన్కి అమెరికాతో సంబంధం ఉండడం వలన అమెరికాకి కొన్ని విధాలుగా పాకిస్తాన్లో తమ యొక్క వ్యాపారాలు కావచ్చు, తమ యొక్క ఆర్థిక లావాదేవీలు పెంచుకోవచ్చు. ఎందుకంటే అమెరికాకి ఈరోజు ఏం అవసరం ఉందంటే ఉగ్రవాదు అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళకి కొంత ఇతర దేశాలకి ఎటువైనా ఎప్పుడైనా సరే దాడి చేయాలనుకుంటే వాళ్ళకి కొంత ఉగ్రవాదులతో అవసరం ఉంది కాబట్టి, సో అలాంటి ఉగ్రవాదులు పాకిస్తాన్లో కోకోలాలుగా ఉన్నారు. అక్కడ ఉగ్రవాద సంస్థలే అక్కడ ప్రభుత్వాలు పెంచి పోషిస్తూ ఉన్నాయి. సో అలాంటి సందర్భాల్లో amerika లాంటి అగ్రరాజ్యానికి ఎప్పుడైనా రేపు పొద్దున్న వాళ్ళకు ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి వెపన్స్ కావచ్చు, అంతకు మించి అవసరమైనది ఏంటంటే ఉగ్రవాదం. సో దాన్ని పెంచి పోషించేటువంటి దేశం ఏదైనా ఉందని అనుకుంటే pakisthan. సో pakisthan లాంటి దేశంతో మనం సన్నిహిత సంబంధాలు పెట్టుకుంటే ఇప్పుడు భారతదేశం లాంటి కానీ, లేదా చైనా దేశం లాంటి కానీ, జపాన్ లాంటి ఇట్లాంటి దేశాలతో amerika సాన్నిహిత సంబంధం కొనసాగితే ఏం ఉపయోగం ఉంటుంది వాళ్ళకి? వ్యాపార పరంగా, లేదనుకుంటే రాజకీయ పరంగా, లేదనుకుంటే ఆర్థిక పరంగా కూడా వాళ్ళకి బెనిఫిట్ పొందొచ్చు. amerika వల్ల ఇతర దేశాలు పొందొచ్చు, లేదా ఇతర దేశాల వల్ల amerika పొందొచ్చు. కానీ pakisthan లాంటి ఉగ్ర దేశంతో సాన్నిహిత సంబంధం కొనసాగిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అవసరమైనప్పుడు, వాళ్ళకి ఏ దేశంలో అయినా యుద్ధం చేయాలనుకునేటప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా ఉగ్రవాదంతో చాలా అవసరాలు పడి ఉన్నాయి కాబట్టి, సో అలాంటి సందర్భాల్లో మనకి రేపు పొద్దున్న ఫేవర్గా అవుతుంది. భారతదేశం లాంటి ఒక పెద్ద దేశానికి మనం సాయం చేసే కంటే pakisthan లాంటి ఒక చిన్న దేశం, ఉగ్రవాద దేశానికి మనం సాయం చేస్తే ఖచ్చితంగా మనకి వీళ్ళు ఉపయోగపడతారని ఒక ఇంటెన్షన్స్తో, ఒక క్రూషియల్ మైండ్తో, ఒక ఉగ్రవాద మైండ్తో ఉన్నటువంటి ట్రంప్ లాంటి అధినాయకుడు ఈరోజు అలాంటి దేశానికి కొమ్ము కాస్తూ ఉన్నారు. దానివల్ల భారతదేశాన్ని ఏదో లొంగదీయాలి, లేదా భారతదేశానికి ఏదో ఆర్థిక మూలాలపైన దెబ్బ కొట్టాలన్నటువంటి కాన్సెప్ట్తోనే ఈరోజు ఆ దేశానికి వెళ్ళేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇలాంటి సందర్భాల్లో మరి భారతదేశం వైపు ఏ దేశాలు ఉన్నాయనుకుంటే ఖచ్చితంగా భారతదేశం లాంటి ఒక పెద్ద దేశానికి రష్యా కావచ్చు, లేదనుకుంటే మలేషియా కావచ్చు, లేదనుకుంటే చైనా లాంటి పెద్ద దేశాలు, జపాన్ లాంటి దేశాలు కూడా ఈరోజు భారతదేశానికి అండగా నిలుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి సందర్భంలో ఏది ఏమైనప్పుడు కూడా amerika ఏ దేశాన్ని టార్గెట్ చేసినా వాళ్ళు చేసేది ఏంటి? వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం టారిఫ్. సుంకాలు పెంచి వాళ్ళ దేశానికి ఆర్థిక మూలాలను దెబ్బతీస్తే దానిలో ఆర్థిక లావాదేవీలు లేదంటే వ్యాపార రీత్యా వాళ్ళు దెబ్బకొట్టే పరిస్థితి తప్పించి రిమైనింగ్ అగ్రరాజ్యం అయినటువంటి amerika ఏ దేశాన్ని ఏమీ చేయలేదు అనేటువంటి ఒక హింట్ అయితే మాత్రం భారతదేశంపై విధించినటువంటి సుంకాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. సో ఇలాంటి సందర్భంలో అమెరికాకి భారత్కి ఉన్నటువంటి సాన్నిహిత సంబంధాలు గతంలో ఎప్పుడు లేని విధంగా, ఎందుకంటే ఇదే ట్రంప్ గతంలో అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో కూడా ఎప్పుడూ లేదు. ఎందుకంటే భారత విద్యార్థులపైన కావచ్చు, లేదంటే భారత వ్యాపారస్తులపైన కావచ్చు, లేదంటే భారత ఉద్యోగుల పట్ల కావచ్చు, ఇలాంటి వీసాల విషయంలోనే లేదనుకుంటే వాళ్ళు అమెరికాలో నివసించే విషయంలో కావచ్చు, ఇలాంటి పైన ఎప్పుడూ ఆంక్షలు విధించారు. కానీ దేశవ్యాప్తంగా దేశ ఔన్నత్యాన్ని దెబ్బతీసే విధంగా కూడా ట్రంప్ లాంటి అమెరికా అధ్యక్షులు గతంలో ఎవరూ చేయలేదు. ఇదే ట్రంప్ గతంలో అధికారం ఉన్నప్పుడు కూడా చేసే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే స్టూడెంట్స్ వరకు, లేదనుకుంటే వ్యాపారవేత్తల వరకు, లేదనుకుంటే ఉద్యోగస్తుల వరకు మాత్రమే టార్గెట్ చేశారు. కానీ దేశ ఔన్నత్యాన్ని దెబ్బతీసే విధంగా కూడా ఈ ట్రంప్ ఎప్పుడు చేయలేదు. సో మరి ఇలాంటి సందర్భంలో మళ్ళీ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి పరిస్థితులు చూస్తే భారతదేశంలో కొంత ఆందోళన నెలకొన్నటువంటి పరిస్థితి. కానీ దాన్ని ధీటుగా తిప్పికొట్టే ధైర్యం కావచ్చు, దాన్ని ధీటుగా తిప్పికొట్టే దమ్ము భారతదేశానికి ఉందనేటువంటి మెసేజ్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రజల యావన్ మందికి కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఒక ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. సో చివరిగా ఏంటంటే భారతదేశం లాంటి ఒక విభిన్న దేశానికి సంస్కృతి కావచ్చు, లేదనుకుంటే సాంప్రదాయాలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా పోల్చుకుంటే భారతదేశంలో కొన్ని భిన్నంగా ఉంటాయి. సో అలాంటి దేశంలో ఎటువంటి అగ్రరాజ్యాలు ఎటువంటి కుట్రలు పన్నినా, ఎటువంటి కుయుక్తులు పన్నినా కూడా ఏం చేయలేరు, ఇంచు కూడా కదల్చలేరు అనేటువంటి ధైర్యాన్ని భారత్ ఆర్మీ వ్యవస్థ కావచ్చు, నేవీ వ్యవస్థ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ వ్యవస్థ కావచ్చు, సో ఈ మూడు త్రివిధ దళాలు కూడా భారతదేశానికి అండగా ఉంటాయి. అమెరికా లాంటి దేశాలు ఎన్ని పాకిస్తాన్ లాంటి దేశాలతో మూట కట్టుకొని వచ్చినా సరే, కలిపి కట్టుకొని వచ్చినా సరే భారతదేశం లాంటి దేశాన్ని ఇంచు కూడా కదపలేనటువంటి ధీమాని అయితే మాత్రం భారత ప్రభుత్వం వ్యక్తం చేస్తూ ఉంది. సో దీనివల్ల పాకిస్తాన్కి ఏం లాభం? అమెరికా లాంటి పెద్ద దేశంతో సాన్నిహిత సంబంధాలు కొనసాగితే దీనివల్ల పాకిస్తాన్కి ఏంటంటే పాకిస్తాన్లో ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే అతలాకుతలం అయిపోయి విచ్ఛిన్నం అయిపోయేటువంటి పరిస్థితి. ఎందుకంటే భారతదేశం లాంటి దేశం నుంచి కొంత వనరులు వాళ్ళకి నిలిపేసినటువంటి సందర్భంలో పాకిస్తాన్కి ఈరోజు అక్కడ అన్ని విధాలుగా కూడా కొంత అతలాకుతలం అయ్యేటువంటి పరిస్థితి. సో దానివల్ల అమెరికా లాంటి పెద్ద దేశం సాయం చేస్తే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే లోపాలు ఉన్నాయో, ఏవైతే ఇప్పుడు మినిమం నీడ్ ఏదైతే ఉన్నాయో, ఎమర్జెన్సీ నీడ్ ఏవైతే ఉన్నాయో వాటి సౌకర్యాల పట్ల అమెరికా లాంటి దేశం ఖచ్చితంగా మాకు అండగా నిలబడుతుంది అనేది కూడా ఒక ఉద్దేశంతో పాకిస్తాన్ అమెరికా లాంటి రాజ్యంతో సాన్నిహిత సంబంధాలకి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్ ఖచ్చితంగా పాకిస్తాన్ అధినేతను కలలేదు. ఎందుకంటే పాకిస్తాను సైన్యాధిపతికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఖచ్చితంగా విందిచ్చారు. ఆ విందులో పలు అంశాలపైన చర్చించారు. అంటే ఇక్కడ ఏ దేశాన్ని అయినా సరే ఒక దేశం ప్రధాని లేదనుకో దేశ అధిపతి ఇంకో దేశ అధిపతితో కలసిన అది మినిమం కట్సి. కానీ అలానే కాకుండా పాకిస్తాన్ లాంటి దేశానికి అధిపతితో కాకుండా సైన్యాధిపతిని కలిసి ఆయనకి విందిచ్చి ఆ విందులో ఏం చర్చించారనేది కూడా అంతర్జాతీయ మీడియాలో మనకు తెలిసినటువంటి విషయాలు ఏంటంటే సైన్యం ఉగ్రవాదం ఎలా ఉంది, పాకిస్తాన్లో ఎంత స్ట్రెంగ్త్ అయి ఉంది, ఒకవేళ ఏదైనా దేశంతో అమెరికా లాంటి అగ్రరాజ్యం పోటీ పడితే ఖచ్చితంగా మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాలపైన చర్చించడం కూడా, ఒక సైన్యాధిపతికి విందు ఇవ్వడం కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఒక రకమైనటువంటి సంచలనం సృష్టించింది. సో ఇలాంటి సందర్భంలో ట్రంప్ యొక్క ఉన్నటువంటి నిర్ణయం ఏంటి, ట్రంప్కి ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంటంటే ఖచ్చితంగా అది సైన్యం, ఉగ్రవాదం లేదనుకుంటే యుద్ధం పర్పస్ మీదే ఈ యొక్క భేటీ జరిగింది అనేది కూడా వివిధ దేశాలు దాని పట్ల విమర్శలు వ్యక్తం చేస్తూ ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో ఏది ఏమైనప్పటికీ కూడా భారత్ లాంటి దేశానికి ఎంతమంది ఉగ్రవాద దేశాలు ఎదురైనా, ఎంతమంది ఉగ్రవాదులు ఏకమైనా సరే, ట్రంప్ లాంటి వంద మంది వచ్చినా సరే భారతదేశాన్ని ఇంచు కూడా కదపలేరు అనేటువంటి ధైర్యంలో ఈరోజు భారతదేశం ఉంది. సో ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా భారత్ అటాక్ ప్రారంభిస్తే అది amerika, జపానా, చైనా, ఇరానా, ఇరాక్ అనేది ఏది పక్కన పెడితే ఖచ్చితంగా ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ఎక్స్పోర్ట్ ఉంటే సేమ్ టైం ఇంపోర్ట్ కూడా ఉంటుంది. సో ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు మన మీద సుంకాలు ఇస్తే మనం కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన దాని మీద మనం కూడా ట్యాక్స్లు వేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా అంతవరకు కానీ వెళ్తే మాత్రం ఖచ్చితంగా భారత్ దీన్ని ధీటుగా ఎదుర్కొనేందుకు కూడా సిద్ధంగా ఉన్నది కూడా భారత ప్రభుత్వం తెలియజేస్తున్నటువంటి విషయం.